పాపమే లేకుండా మరణించిన వాడు లేస్తాడు, పాపములో ఉండి మరణించిన వాడు మరి లేవడు. యేసుప్రభు వారు పాపములో ఉండి మరణించారా, పాపము లేకుండా మరణించారా? యేసు పాపములో ఉండి మరణించారా, పాపమే లేకుండా మరణించారా? నిజంగా ఈరోజు యావత్తు ప్రపంచము యేసు లేచాడు, యేసు లేచాడు అని అంటుంటే లోకమంతా విని కనీసం ఆలోచించాలి, ఏంటి ఆయన జీవితం, ఏంటి ఆయన ఎలా మరణించాడు, ఆయన మరణం వెనుక ఉన్న రహస్యం ఏంటి? యేసుక్రీస్తు కోసం ఎన్నో సంవత్సరాలుగా తెలియజేస్తూ తెలియజేస్తూ ప్రతి సంవత్సరం యేసు సమాధిలో నుండి లేచాడు అని ఈ ప్రపంచానికి క్రైస్తవులు చెబుతూనే ఉన్నారు. ప్రపంచంలో ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క డే చాలామంది ఏర్పాటు చేసుకున్నారు. అది Mother's Day, Father's Day, lovers day, AIDS day, ఇలా ఎన్నో సంవత్సరానికి ఒక రోజును నిర్ణయించుకున్నారు. అప్పుడు వాళ్ళకి జ్ఞాపకం వస్తుంది. ఈ ప్రపంచంలో ఏ విషయాన్నైనా సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసుకోలేమో కానీ యేసు మరణ సమాధి పునరుద్ధానములు అనేవి మనం ప్రతి వారం మనం గుర్తు చేస్తూనే ఉండాలి. ఎందుకు యేసు మరణాన్ని మనం గుర్తు చేసుకోవాలి? యేసుక్రీస్తు మరణము వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి? వారం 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 యేసు మరణించి తిరిగి లేచారని గుర్తు చేసుకోండి అని బైబిల్లో రాయబడిందంటే, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చెయ్యండి అని బైబిల్లో వ్రాయబడి ఉందంటే, యేసు మరణం వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి? ప్రపంచంలో ఎందరో చచ్చిపోతారు కదా, ఎందరో మరణించారు, కానీ యేసు మరణంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయం ఉంది. అది యావత్తు ప్రపంచము గుర్తించుకోవాలి అని యేసు తిరిగి లేచినటువంటి రోజు ఆయన మరణ సమాధి పునరుద్ధానాల్ని జ్ఞాపకం చేసుకోమని ఆయన అన్నారు. ప్రియులారా, మీకు ఒక మంచి మాట చెప్తాను, ఇది మీరు చచ్చిపోయినంత వరకు మర్చిపోకండి. అదేంటంటే, ఏ మనిషి పాపముతో మరణించకూడదు. పాపములో ఉండి చనిపోతే, పాపముతో చనిపోతే, పాపములో ఉండి మరణిస్తే ఏం జరుగుతుందండి? ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. పాపముతో మరణిస్తే నరకానికి వెళ్ళిపోతుంది. మరి నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? పాపములో ఉండి మరణించకూడదు. నువ్వు పాపములో ఉండి మరణిస్తే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఈరోజు ప్రపంచంలో ఎవరైనా మరణించే ముందు ఎలా మరణిస్తున్నారు? పాపము లేక మరణిస్తున్నారా? పాపములో ఉండి మరణిస్తున్నారా? యేసును ఈరోజు యావత్తు ప్రపంచం జ్ఞాపకం చేసుకుంటుంది కదా. ఆ యేసు ప్రభు వారు పాపములో ఉండి మరణించారా? పాపము లేకుండా మరణించారా? ఆలోచించండి. యేసు పాపములో ఉండి మరణించారా? పాపమే లేకుండా మరణించారా? పాపమే లేకుండా మరణించారు. పాపమే లేకుండా మరణించిన వాడు లేస్తాడు. పాపములో ఉండి మరణించిన వాడు మరి లేవడు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పాపములో ఉండి మరణించిన వాడు పోతాడు పాతాళానికి. పాపము లేకుండా మరణిస్తే ఏమవుతాడో అదే యేసు చేసి చూపించాడు. పాపము లేకుండా ఆయన మరణించారు గనక ఆయన లేచారు. యేసు పాపము లేకుండా మరణించి లేచారు. మరి నీవు, మీకు మరణం వస్తుంది, నాకు మరణం వస్తుంది. నా మరణంలో నాలో పాపము లేదు, నీ మరణంలో నీకు పాపము ఉంది. పాపముండి మరణించిన వారు ఏమవుతారు? పాపము లేకుండా మరణించిన వారు ఏమవుతారో ఈ యావత్తు ప్రపంచానికి యేసు చేసి చూపించారు. అదే యేసు ప్రభు తిరిగి లేవడం అంటే మూడో దినాన్ని. యేసు మూడో దినాన్ని ఎందుకు లేవాలి? పాపము లేకుండా మరణించారు ఆయన. నీవు లేవాలనుకుంటున్నావా? నువ్వు లేవాలనుకుంటే పాపము లేకుండా మరణించాలి. నువ్వు పాపము లేకుండా మరణించాలి. మరి నీ మరణంలో నువ్వు పాపములో మరణిస్తావా? పాపము లేకుండా మరణిస్తావా? నువ్వు మరణించేసరికి నువ్వు ఎలా మరణిస్తావు? పాపము లేకుండా మరణించాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే నువ్వు మరణించేసరికి నువ్వు పాపము లేకుండా మరణించాలంటే నువ్వు యేసుక్రీస్తును సొంత రక్షకునుగా అంగీకరించక తప్పదు. యేసును నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరవలసిందే. ఎందుకంటే నువ్వు నమ్మకపోతే నీ పాపములో ఉండే నువ్వు మరణిస్తావు. మరణించిన తరువాత నీకు లేవాలనే ఆలోచనగా ఏమి లేదా నీకు? ఈరోజు లేదండి. రేపు చనిపోదాం కనుక తిందుము త్రాగుదాం అనుకుంటున్నారు. నువ్వు మరణించిన తరువాత నువ్వు మళ్ళీ లేవాలి. అందుకే మొదటి శతాబ్దంలో అపోస్తుడైన పౌలు గారు ఎంత వండర్ఫుల్ టాపిక్ ఆయన మాట్లాడారో. మొదటి కొరింథీ 15 అధ్యాయం 16,
మృతులు లేపబడిన యెడల,
మృతులు లేపబడని ఎడల, పౌలు గారు అంటున్నారు, మృతులు లేపబడని ఎడల, మరణించిన వారు ఒకవేళ లేవరు అని ఒకవేళ ఈ భూప్రపంచంలో ఎవడైనా ఒక మేధావి లాంటి వాడు కానీ, సామాన్యుడు కానీ, హేతువాది కానీ, నాస్తికుడు కానివ్వండి, మృతులు లేపబడరండి అని ఒకవేళ నువ్వు అన్నావు అనుకో, మృతులు లేపబడని ఎడల
క్రీస్తు క్రీస్తు కూడా లేపబడలేదు.
క్రీస్తు కూడా లేపబడలేదు పౌలు గారు అనేస్తున్నారు. మృతులు లేపబడరు అనే సిద్ధాంతమే ఒకవేళ మీది నిజం అనుకుంటే, మృతులు లేపబడలేదు అని ఒకవేళ మీరు అనుకుంటే క్రీస్తు లేపబడలేదు, క్రీస్తు లేపబడలేదు అని ఒకవేళ నువ్వు అంటే తర్వాత విషయం చెప్తాను చూడండి, మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు చూడండి.
క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరింకనూ మీ పాపంలోనే ఉన్నారు.
క్రీస్తు లేపబడని ఎడల అయితే మీరు పాపములోనే ఉన్నారు. మీరు చెప్పండి, మృతులు లేపబడలేదు అని ఒకవేళ అనుకున్నావు అనుకో, యేసు ప్రభువు లేపబడలేదు, మరి ఎంతకీ నువ్వెందులో ఉన్నావు? నువ్వు మంచోడువా? నువ్వు మంచివాడువా? మీరు మీ పాపములోనే ఉన్నారు, పాపములోనే మరణిస్తారు. పాపములోనే మరణించిన వారు ఎక్కడికి వెళ్తారు? మరి నీ సంగతి ఏంటి? నువ్వు పాపములోనే ఉన్నావు, పాపముతోనే మరణిస్తే ఏమవుతుంది? స్వర్గం నరకం లేవా? చెప్పండి. దేవుడే లేడా? అది ఎందుకు నమ్ముతున్నావు? నరకమే లేదా? అది ఎందుకు నమ్ముతున్నావు? నరకం లేనప్పుడు, స్వర్గము లేనప్పుడు, మృతులు లేపబడలేనప్పుడు నీ పాపముతోనే నువ్వు చచ్చిపోతావు. నువ్వు పాపంతో చచ్చిపోతే మరి నీ పరిస్థితి ఏంటి? పాపము లేకుండా మరణించారండి యేసుప్రభు వారు. నువ్వు పాపములో మరణిస్తావా, పాపము లేకుండా మరణిస్తావా? మరి ఇలా పాపములో మరణించిన వారందరికీ స్వర్గంలో వెళ్ళడానికి చోటు ఉండదు, నరకానికే వెళ్ళిపోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వారిని కాపాడాలి అంటే వన్ అండ్ ఓన్లీ ఒక్కరేనండి, యేసుక్రీస్తు మాత్రమే. యేసు ఒక్కరే నిన్ను కాపాడగలడు. 33.5 సంవత్సరాలు బ్రతికి ఏ తప్పు చేయకుండా బ్రతికి మరణించిన మీస ఉన్న మగాడు. నువ్వేమనుకుంటావు అనుకో, లెజెండ్ అనుకుంటావు, వన్ అండ్ ఓన్లీ అనుకుంటావు, శకపురుషుడు అనుకుంటావో, చరిత్రకారుడు అనుకుంటావు, యుగపురుషుడు అనుకుంటావు. 33.5 సంవత్సరాల బ్రతికి పాపము చేయకుండా మరణించినటువంటి వ్యక్తి యేసు. ఎందుకు ఈరోజు యావత్తు ప్రపంచం నమ్ముతుంది? యావత్తు ప్రపంచంలో 800 కోట్ల జనాభాలో 400 కోట్ల మంది సుమారు ఎందుకు యేసు ప్రభు నమ్ముతున్నారంటే పాపాలు క్షమిస్తాడని. తప్పు చేయకుండా బ్రతకడం అన్నది ఉందో చూశారు. మానవ మరణములో వెనుక మనిషి పాపము లేకుండా చనిపోవాలి, అది యేసు ప్రభు చేసి చూపించాడండి.
అలా నిజంగా నువ్వు పాపం లేకుండా చనిపోతే నువ్వు అదృష్టవంతుడివి. ఒకవేళ పాపముతోనే చనిపోతావు అని ఒకవేళ నీకు తెలిసిపోతే రా, యేసుప్రభు నమ్ము. నీ పాపం అనే వైరస్ ఉన్నది చాలా పెద్దది అది. ఆ వైరస్కి యాంటీవైరస్ ఒక్కటే, యేసు రక్తం, వ్యాక్సిన్. మరి నీ పాపం కోసం నీకు వద్దా వ్యాక్సిన్? వ్యాక్సిన్ వాడరా నీ యాక్షన్కి, నీ రియాక్షన్స్కి, నీ వెధవేషాలకి వ్యాక్సిన్ వద్దా? వ్యాక్సిన్ వేసుకోవాలి, యేసు దగ్గర రావాలి. ఎందుకంటే రాకపోతే నీవు నీ పాపములో ఉండే నువ్వు చనిపోతావు. నా యేసుక్రీస్తు అలా కాదు, పాపము లేకుండా మరణించాడు ఆయన. అందుకే ఆయన ఎలా లేచాడంటే, కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం 42, మృతుల పునరుద్ధానమును అలాగే 2000 సంవత్సరాల క్రితం బైబిల్ చెబుతున్నటువంటి మృతుల పునరుద్ధానము, మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. మరణించి తిరిగి లేచిన తరువాత వాళ్ళ యాక్షన్స్ ఎలా ఉంటాయో చెప్తున్నాడండి అది బైబిల్. మరణించి తిరిగి లేచిన తరువాత ఎలా ఉంటారు? యేసు మరణించిన తరువాత, ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన ఎలా ఉన్నాడు? నువ్వు మరణించిన తిరిగి లేచిన తర్వాత ఎలా ఉంటావు నువ్వు? మళ్ళీ బల బల ఇదే శరీరంతోనా? నువ్వు మహా అయితే 100 కేజీలు ఎత్తగలవంతే, 200 కేజీలు ఎత్తగలవంతే, ఓ 10 అడుగులు ఎగరగలవంతే. అంతకు మించి నువ్వు ఎగరలేవు, బరువులు ఎత్తలేవు, ఏది దాటలేవు. కానీ మృతుల పునరుద్ధానం ఎలా ఉంటుందంటే, మరణించి లేచిన వారు ఎలా ఉంటారంటే, శరీరము క్షయమైనదిగా విత్తబడును, కానీ అక్షయమైనదిగా లేపబడును.
అక్షయమైనదిగా లేపబడును. ఇంకా చావు లేదు. చావు లేని శరీరము, క్షయము కానిది, క్షయము లేదు. సముద్రములో నిన్ను పెట్టేసినా బయటకు వచ్చేస్తావు, అగ్నిలో పడేసినా బయటకు వచ్చేస్తావు. అక్షయమైనది, క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. యేసు సమాధిలో నుండి తిరిగి లేచిన తరువాత ఏంటండి ఆయన సమాధిలో నుండి తిరిగి లేచిన వెంటనే శరీరము సమాధిలో లేదు. 3 రోజులు ఉన్నటువంటి శరీరము మూడవ రోజున బలమైనదిగా, అక్షయమైనదిగా మారిపోయింది. ఆకాశానికి ఎగురుకుంటూ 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 వెళ్ళిపోతుందన్నమాట. ఇది నిజంగా పక్షులు ఎగురుతున్నప్పుడు నాకు అలాగా అనిపిస్తుంది. నువ్వు మరణించిన తరువాత నువ్వు ఎలా ఉంటావంటే శిష్యులు చూస్తున్నారట, అలాగా ఆయన లేచి వెళ్ళిపోయాడు. అందుకే అపోస్తులు దేవుడంటే పిచ్చెక్కిపోయారు. విశ్వాసురాలైన భార్యలను వెంట పెట్టుకున్న సువార్తలు బయలుదేరిపోయారు. చరాస్తి అమ్మేయండి బయలుదేరండి, బయలుదేరిపోయారండి. మన కళ్ళ ముందు ఎవరైనా అతను అలాగ వెళ్ళిపోతుంటే ఎలా ఉంటుందండి? నిజమేనరా బాబు అనిపిస్తుంది. శిష్యులు చూశారు ఆయన ఎలా వెళ్ళిపోతున్నారు, తలుపులేసే ఉన్నాయట, మధ్యలోనికి వచ్చాడటండి ఆయన. ఏంటండి ఆ శరీరము? యోహాను సువార్త 20 అధ్యాయం 19.
ఆదివారం సాయంకాలమున
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి,
శిష్యులు యూదులకు భయపడి తాము కూర్చున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా
మొత్తం యూదులకు భయపడి మొత్తం తలుపులన్నీ మూసేసుకున్నారట.
యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగును గాక అని వారితో చెప్పెను.
యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగుగాక అని చెప్పారటబ్బా. తలుపులు వేసుకున్నారు, మధ్యకు వచ్చారు. నిజమండి. ఇప్పుడు యేసుప్రభుకి ఎంత ఈజీ అండి మీ ఇంటికి రావడం అంటే, అంతేనా? ఎంత ఈజీ అండి నిజంగా. అక్షయ శరీరమే మనకు వస్తే, ఈ శరీరము కాని శరీరం అది.
అక్షయ శరీరం ఉంటే ఎంత బాగుంటుందండి. అక్షయ శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. యేసు ప్రభుకి ఎంత వండర్ఫుల్ శరీరం వచ్చిందండి. మరణం తరువాత యేసు వలన నీకు కలగబోయే లాభము, చావైతే లాభం క్రైస్తవుడికైతేనేది. క్రీస్తును నమ్మిన క్రైస్తవుడికి చావైతే లాభం, ఎందుకంటే అక్షయం. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ఇందు విషయమై ఆదాము మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. 49. మనము మంటి నుండి పుట్టిన వాని పోలిక ధరించిన ప్రకారము, ఆదాము లాంటి శరీరము ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. పరలోక సంబంధి పోలిక. ఎవరి పోలిక? యేసుప్రభు పోలిక. ఇప్పుడే పోలికలో ఉన్నారు? ఆదాం పోలిక. అంతే కదండి, ఆదాం పోలిక. ఆదాముకి ఇచ్చిన శరీరమే. అదే కళ్ళు, అవే ముక్కు, అవే గుండె, అవే చేతులు, కాళ్ళు. కానీ నువ్వు ఒకరోజు ధరించబోయేది పరలోక సంబంధి పోలిక, యేసు పోలిక ధరిస్తావు. మేఘమండలము మీద ఆకాశములో నుండి అలాగా మనమందరం పైకి వెళ్ళిపోతామటండి. 4వ అధ్యాయము 16, 17, 18.
ఆర్భాటం.
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగువచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. క్రీస్తునందుండి మృతులైన వారు కదా మరి మీరు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలము నకు మేఘముల మీద కొనుపబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఎలా ఉంటామంటండి? ఆకాశ మండలం మీద సజీవులుగా ఉన్నాడు యేసు ప్రభువులకు వచ్చాడు, వెంటనే మనం వెళ్ళిపోతాం, అక్షయ శరీరం అయిపోద్ది ఇది.
పరలోక సంబంధి పోలిక ధరిస్తాం. యేసు లేచాడు, యేసు మరణాన్ని గెలిచాడు, యేసు పునరుద్ధానుడయ్యాడు. ఈ విషయాలు చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవలసింది ఏంటంటే, నువ్వు కూడా పరలోక సంబంధి పోలిక ధరిస్తావు. అక్షయ శరీరము, ఎగిరిపోయే శరీరము, నువ్వన్నీ అనుభవించగలవు. నువ్వు మహాబలవంతుడువు, బలమైనదిగా నువ్వు లేపబడతావు, మహాశక్తివంతుడుగా నువ్వు లేపబడిపోతావు. ఇదేముందండి ఈ శరీరము, 60-70 సంవత్సరాల చిన్న శరీరము, దీనికోసం ఆలోచించావు, పోన్లే ఆలోచించావు. ఒకసారి యేసుప్రభు దగ్గర రావచ్చు కదా, ఒకసారి యేసుప్రభు నమ్మచ్చు కదా. పోనీ యేసుప్రభువే లేవలేదు అనుకుంటే మరి నువ్వు పాపములోనే కదా నువ్వు మరణిస్తావు. నువ్వు మీరు పాపములో ఉండి మృతి చెందుతారు. మానవ జీవితంలో జరగకూడని మరణం ఇదే. పాపముతో ఏ ఒక్కడు మరణించకూడదు. యేసు లేకపోతే యావత్తు ప్రపంచము పాపములోనే మరణిస్తారండి. పాపములోనే ప్రేమించి చూపించాడు, క్షమాభిక్ష చూపించాడు. ఆయన చాలా గొప్పవాడు. ఆయన మన అందరి పాపాల కోసమే ఈ భూమి మీదకి వచ్చాడు. మనందరినీ దేవుడు క్షమించాలి అని ఆయన ఆశపడ్డాడు. ఆయన గురించినటువంటి వార్త ప్రపంచానికి అందించాలి. అందరికీ చెప్పండి, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి చెప్పండి, ఈ విషయం చెప్పండి. పాపములో మరణిస్తారా? మృతుల పునరుద్ధానమే లేదని ఏం బ్రతుకుతారు? మృతుల పునరుద్ధానం ఉందో కనుకనే బ్రతకాలండి. దేవుడు ఉన్నాడు కనుకనే మనం బ్రతకాల. ఇది యేసుక్రీస్తు వారు ఎంత బాగా చెప్పారో ఈ విషయాన్ని యోహాను సువార్త 8వ అధ్యాయము 21, 24 వచనాలు ఒకసారి మనం చూద్దామండి.
మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచున్నాను, మీరు నన్ను వెదుకుదురు గాని
మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోతున్నాను, మీరు నన్ను వెతకుతురు కానీ
మీ పాపంలోనే ఉండి చనిపోవుదురు.
మీరు పాపములోనే ఉండి చనిపోవుదురు. మీరు పాపములోనే ఉండి చనిపోవుదురు. ఆయన లేచాడు. నువ్వు లేవాలంటే ఆయన నమ్మాలి.
తెలవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒక రోజునే. తెలవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒక రోజునే.
దూతను పంపించి రాయిని తొలగించి యేసును మూడవ దినమున ఆ
ప్రకటించు పెందల కడలేచి యేసు సువార్తను. మరియ చెప్పింది అందరికీ ముందే సువార్తను.
ప్రకటించు పెందల కడలేచి యేసు సువార్తను. మరియ చెప్పింది అందరికీ ముందే సువార్తను. తెలవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒక రోజులే. ఉదయాన్ని ఎన్నో వార్తలు నీ ఇంటికి వస్తున్నాయి. జననం మరణం హత్యైనా తెలిసిన వార్తలు వస్తున్నాయి.
మరణిస్తే ఏమవుతాడు అది చెప్పారా? స్వర్గం నరకం వెళ్ళేదేదో అది చెప్పారా?
నలుదిక్కులలో జరిగే మరణం వరకై తెలిపే వార్తలు వస్తున్నాయి. మరణం తరువాతింటో జరిగే సంగతులన్నీ బైబిల్ చెబుతున్నది. తెలవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒక రోజులే.
ఫేకింగ్ అని బ్రేకింగ్ అని చూపిస్తూ మనిషిని మోసమే చేస్తున్నారు.
బ్రేక్ అయినది ఏసున్న సమాధని ఆ వార్తని దాచేశారు. ఏదో మూలన జరిగిన కార్యం కాదని చెప్పారా? రోమా ప్రభుత్వ కాలంలో జరిగిందని చెప్పారా? రుజువులతో జరిగింది, సమాధి ఖాళీగుంది, శకపురుషుడని చెబుతుంది. నమ్మితే స్వర్గం ఉంది, క్రీస్తే రక్షకుడంది, బైబిలే సాక్ష్యం గుంది.
తెలవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒక రోజునే.
నా.